Hi friends, welcome to our channel. రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో ముందుగానే తెలుసుకుందాం. డైలీ సీరియల్స్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఫ్రెండ్స్, ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే విశాల్ నైనితో మాట్లాడుతూ ఉంటాడు. నైని, నాకు జాస్మిన్కి పెళ్లి అయిపోతే నువ్వు నిన్ను ఇలా మాట్లాడుకోవడం కుదరదు నైని, అప్పుడు నీకు బాధ ఏదా నైని అని చెప్పేసి విశాల్ చాలా ఎమోషనల్గా నైనితో మాట్లాడుతూ ఉంటారు. అప్పుడు వెంటనే నైని, బాబుగారు మీరు మాట్లాడకపోయినా మీరు మూడు ముళ్ళు వేసిన తాళి నా మెడలో ఉంది, అయినా సరే ఆ విశాలాక్షమ్మ దయ ఉంటే ఏదైనా జరుగుతుంది, మీరు మాట్లాడకపోయినా నాకు పర్వాలేదు బాబుగారు, ఈ మెడలో తాళి ఉంటే చాలు బాబుగారు అని చెప్పేసి మాట్లాడి మాట్లాడి, బాబుగారు నాకు చాలా పనులున్నాయి, నేను వెళ్తాను బాబుగారు అని అంటూ ఉంటే, నైని అసలు నీకు ఇంత ధైర్యం ఎక్కడిది, కొంచెం కూడా టెన్షన్గా అనిపించటం లేదా అని అంటూ ఉంటే, చెప్పాను కదా బాబుగారు, విశాలాక్షమ్మ తల్లే అంతా చూసుకుంటుంది, నేను వెళ్తాను అని అక్కడి నుంచి నైని వెళ్ళిపోతుంది. ఇక ఇదిలా ఉండగా ఇంట్లో తిలోత్తమ వాళ్ళు నగలన్నీ కూడా తీసుకొని మన జాస్మిన్ దగ్గరికి తీసుకొచ్చి అన్నీ కూడా అలంకరించుకోమని చెప్తూ ఉంటారు. కానీ జాస్మిన్ మాత్రం కావాలి అని నగలు డబ్బు ఇవన్నీ కూడా నాకు ఆశపడుతున్నానని ఎవరు అనుకోకూడదు అని తన మనసులో అనుకొని, లేదంటే నాకు ఈ నగలు ఇవన్నీ కూడా ఇష్టం ఉండదంటే, నాకు చాలా సింపుల్గా ఉండడమే ఇష్టం అని జాస్మిన్ అంటూ ఉంటే, పక్కనే ఉన్న దురంధర, లేదమ్మా జాస్మిన్ నువ్వు ఇవన్నీ కూడా అలంకరించుకోవాలి అని అంటూ ఉంటుంది. ఇక అక్కడికి అహల్య, హాసిని వాళ్ళు వస్తారు. వచ్చి, ఏంటి దురంధర, ఏంటి జాస్మిన్కి నగలు వద్దు వద్దు అంటుంది, ఎందుకు అంత బలవంతం చేస్తున్నారు మీరిద్దరూ కూడా కలిసి అని అడుగుతూ ఉంటే, ఇదిగోండి అసలు మీకెందుకు మేం జాస్మిన్ని బలవంతం చేస్తున్నట్టు మీకు కనిపిస్తుందా? కానీ కాదు, పొద్దున్న పెళ్లిలో నైని ఎంత సారీ జాస్మిన్ ఎంత అందంగా కనిపించాలి, పెళ్లి కూతురు అనంగా అనంగానే నగలతోనే అలంకరించుకొని కనిపించాలి. అంతేకాదు ఇప్పుడు చూడండి, మేమిద్దరం చెప్తున్నందుకైనా సరే జాస్మిన్ ఈ నగలన్నింటినీ కూడా పెట్టుకుంటుంది అని చెప్పి దురంధర అంటూ ఉంటుంది. ఈ లోపల అక్కడికి మన నైని కూడా వస్తుంది. నైని రావడం చూసిన జాస్మిన్ ఏం చేస్తుంది అంటే, ఆంటీ ఎలాగో నైని కూడా వచ్చింది కదా, ఇదిగోండి ఈ కాల పట్టీలున్నాయి కదా, ఈ పట్టీలను నైని చేతే పెట్టించుకుంటాను అని చెప్పేసి అంటూ ఉంటే, అహల్య హాసిని మాత్రం నైనిని ఎట్టి పరిస్థితుల్లోనూ జాస్మిన్ కాళ్ళని పట్టుకొని పాదాలకు పట్టీలు పెట్టద్దు అని చెప్పేసి అంటూ ఉంటారు. కానీ నైని మాత్రం, లేదమ్మగారు, ఆడపిల్ల కాళ్ళకి పట్టీలు చాలా అందం, ఒకవేళ తాను తప్పుడు అడుగులు వేస్తూ ఉంటే ఆ పట్టీల నుంచి వచ్చిన మువ్వల శబ్దం తనకి తప్పు తప్పు దోవలో వెళ్ళొద్దు అని చెప్పేసి హెచ్చరిస్తుంది. అందుకనైనా సరే ఈ వకీల్ అమ్మాయి గారికి నేను పట్టీలు పెడతాను అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక వెంటనే నైని పట్టీలు తీసుకొని జాస్మిన్కి పెడుతూ ఉంటే జాస్మిన్ చాలా స్టైల్గా కూర్చొని పట్టీలు పెట్టించుకుంటూ ఉంటుంది. ఇదంతా చూసిన తర్వాత హాసిని తన చేతిని గట్టి గట్టిగా తలకేసుకొని కొట్టుకొని అనవసరంగా మా చెల్లి నా మాట వినడం లేదే అని తల కొట్టుకుంటూ ఉంటుంది. ఈ లోపల వెంటనే జాస్మిన్ లేచి నైనికి రెండు గిఫ్టుల ద్వారా చీరలు ఇస్తుంది. చీరలు ఇవ్వంగానే మళ్ళీ అహల్య, చిచ్చి నైని ఎందుకు జాస్మిన్ ఇచ్చిన చీరలు నీకెందుకు, వద్దు తీసుకోవద్దు నైని అని హాసిని కూడా చెప్తూ ఉంటుంది. కానీ నైని ఆ రెండు చీరల్ని చూసి, అయ్యో అమ్మగారు, రేపు పొద్దున్న విశాల్ బాబు గారి పెళ్లిలో నేను పని మనిషిలా కాకుండా విశాల్ బాబు భార్యలాగా ఉండాలి అంటే ఇటువంటి చీరలు కట్టుకోవాలి కదా అమ్మగారు అని చెప్పేసి నైని అంటూ ఉంటుంది. ఆ మాటలకు అహల్య చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. జాస్మిన్ ఏమో ఏంటి ఇది ఇలా మాట్లాడింది అని తన రూమ్లోకి వెళ్ళిపోయి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక అక్కడికి వాళ్ళ బ్రదర్ జస్వంత్ కూడా వస్తాడు. ఇక వెంటనే జాస్మిన్ టెన్షన్ పడుతూ, బ్రదర్ ఏంటి సంగతి ఏంటి చెప్పు, నాకు చాలా భయం వేస్తుంది, రిపోర్ట్స్కి వెళ్ళుంటాడా ఆ చంద్రశేఖర్ అని అంటూ ఉంటే, ఒక్క నిమిషం ఆగు జాస్మిన్, నేనే ఫోన్ చేస్తాను అని చెప్పేసేసి చంద్రశేఖర్కి ఫోన్ చేస్తారు. చంద్రశేఖర్కి ఫోన్ చేసి, మీరు ఇంకా రాలేదేంటండి, మీ గురించే వెయిట్ చేస్తున్నాం కదా అని అంటూ ఉంటే, నేను రిపోర్ట్స్ తీసుకుందామని వచ్చాను, మరి కాసేపట్లో బయలుదేరుతాను అని చెప్పేసి ఫోన్ పెట్టేస్తాడు. ఇక వెంటనే చంద్రశేఖర్, ఏంటి వాడు ఇంకా బతికే ఉన్నాడా అని జాస్మిన్ అంటూ ఉంటే, నాకు అదే డౌట్ వస్తుంది, నాతో ఫోన్ మాట్లాడాడంటే ఇంకా బ్రతికే ఉన్నట్టు కదా, ఒక్క నిమిషం ఆగు వాడికి ఫోన్ చేస్తాను అని చెప్పేసేసి తిను పురమాయించిన వ్యక్తికి ఫోన్ చేస్తాడు. ఏరా ఇంకా చంద్రశేఖర్ బ్రతికే ఉన్నాడేంటి అని అంటూ ఉంటే, సార్ ఇంకొక ఐదు నిమిషాల్లో చంద్రశేఖర్ చనిపోతాడు, ఎందుకంటే తన కారులో ఉన్న తన కార్ కిందే ఉన్నాను, పెట్రోల్ వైర్ని నేను ఇప్పుడే కట్ చేశాను, మరి కాసేపట్లో చనిపోతాడు, ఆ వార్త మీకు అందిస్తాను, మీరు ఎటువంటిగా ఇది పడొద్దు అని చెప్పేసి ఫోన్ పెట్టేస్తాడు. ఇక వెంటనే చంద్రశేఖర్ కార్ని నడుపుతూ ఉంటూ ఉంటుంటే కార్ దగ్గర నుంచి కొంచెం కొంచెం పెట్రోల్ లీక్ అవుతూ ఉంటుంది. ఇక మార్గ మధ్యంలో పెట్రోల్ బంక్ దగ్గర ఆపిన తర్వాత కొంచెంలో ల్యాబ్ రిపోర్టింగ్ వస్తుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత రిపోర్ట్స్ తీసుకుంటాడు చంద్రశేఖర్. తీసుకొని ఓపెన్ చేసి చూద్దామనుకుంటే నైని చెల్లి ఈ రిపోర్ట్స్ కావాలి అని చెప్పి అడిగింది. నైని చేతిలో పెట్టిన తర్వాత ఈ రిపోర్ట్స్లో ఏముందో చూస్తాను, అప్పటిదాకా నేను చూడను అని చెప్పేసేసి కార్లో రిపోర్ట్స్ని పెట్టుకొని నడుచుకుంటూ వెళ్తూ ఉంటాడు. ఇక ఇదిలా ఉండగా నైని డైనింగ్ టేబుల్ మీద వంటలన్నీ కూడా ప్రిపేర్ చేసి పెడుతూ ఉంటుంది. అప్పుడే పైనుంచి విక్రాంత్ వస్తూ ఉంటాడు. విక్రాంత్ రాగానే నైని విక్రాంత్ దగ్గరికి వెళ్ళి, బాబుగారు మీకు పోలీస్ అన్నయ్య ఫోన్ నెంబర్ తీసుకోమన్నాను, తీసుకున్నారా అని నైని అడుగుతూ ఉంటే, లేదు వదినా నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళాను, ఇంకా ఆ చంద్రశేఖర్ గారు స్టేషన్కి రాలేదట అని చెప్పి అంటూ ఉంటే, అయినా సరే ఈ భయమంతా ఎందుకు వదినా, ఈ పెళ్లి జరుగుతుందా జరగదా అనే కదా, ఈ పెళ్లి ఎట్టి పరిస్థితుల్లోనూ జరగదు, నీకు ఒక ప్లాన్ ఇస్తాను విను, కరెక్ట్గా బ్రదర్ జాస్మిన్ మెడలో తాళి కొట్టేటప్పుడు నేను లైట్ ఆఫ్ చేసేస్తాను, ఆ చీకట్లో నువ్వు బ్రదర్తో తాళిబొట్టు కట్టించేసుకో, అప్పుడు బ్రో నీకు మళ్ళీ రెండోసారి తాళిబొట్టు కట్టినట్టుంటుంది అని అంటూ ఉంటే, లేదు, ఇవన్నీ కూడా జరగవులే అని చెప్పేసేసి నయని అంటుంది. అప్పుడు కరెక్ట్గా అక్కడికి విశాల్ వస్తాడు. ఏ మెంటల్, ఏంటి నువ్వు నువ్వు విక్రాంత్ ఏదో బాగా డీలింగ్లో ఉన్నట్టున్నారు, ఇవన్నీ కూడా జరగవులే అని నువ్వే అంటున్నావు, విక్రాంత్ ఏమో నేను ట్రై చేస్తాను కదా, నేనున్నాను కదా అంటున్నాడు, ఏంటి సంగతి అని అంటూ ఉంటే నయని భయపడుతూ, అంటే బాబుగారు అది అది బాబుగారు రేపు పొద్దున్న పెళ్లిలో ఎలా ఉండాలి అని బాబుగారిని కనుక్కుంటుంటే చెప్తున్నారు అంతే అని అక్కడి నుంచి మెల్లమెల్లగా జారుకొని పక్కకు వెళ్ళిపోతుంది. ఇక వెంటనే విశాల్ విక్రాంత్ భుజం మీద చేయి వేసి మరి ఏంటి మ్యాటర్ ఏంటి జరిగింది చెప్తుంది, నాకు అబద్ధం అని తెలిసిపోయింది, నిజం ఏదో ఉంది చెప్పు అని అంటూ ఉంటే, బ్రో అది బ్రో అది నైని వదిన నైని వదిన నాకు రేపు పెళ్లిలో ఎలా ఉండాలని అడిగింది బ్రో, అదే నిజం బ్రో అని సైలెంట్గా పక్కకు వెళ్ళిపోతాడు. ఇక విశాల్ తన పని తాను చేసుకుందామని పైకి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇది ఇలా ఉండగా ఇక మన బామ్మగారు ఉంటారు కదా శబరిబామ్మ, శబరిబామ్మ పూజ అంతా కూడా ఏర్పాటు చేస్తూ ఉంటారు. హాసిని అహల్య అందరూ కూడా అక్కడికి వచ్చేస్తూ ఉంటుంటే అందరూ వచ్చేసినట్టేనా పూజకి అని శబరిబామ్మ అడుగుతుంది. అప్పుడు పక్కనే ఉన్న హాసిని, అయ్యో బామ్మ ఇంకా నైని రాలేదు అని అంటూ ఉంటే పక్కనే ఉన్న దురంధర, ఏంటి నైని ఒక్కటి వస్తే చాలు ఎవరి రాకపోయినా పర్వాలేదు అన్నట్టు మాట్లాడుతున్నారు మీరు అని చెప్పేసి అడుగుతూ ఉంటే ఇంతలో మన హాసిని అంటుంది, నైని ఎవరనుకుంటున్నారు, శర్మగారి మనవరాలు, పూజలు వ్రతాలు ఇవన్నీ కూడా తెలుస్తాయి కాబట్టి బామ్మగారు నైనిని పిలిచారు, ఇప్పుడు ఏంటంట అని అంటూ ఉంటుంది హాసిని. అప్పుడు దురంధర, అయినా అమ్మ ఇప్పుడు ఈ పూజలన్నీ కూడా ఎందుకు చెప్పు అని అంటూ ఉంటే, పెళ్లికి ముందు పెళ్లి కొడుకు పెళ్లి కూతురికి పక్క పక్కన కూర్చోబెట్టి హారతి ఇవ్వడం మన ధర్మం, మన ఆచారం కూడా, కాబట్టి ముందు పూజ చేసి తర్వాత హారతి ఇవ్వాలి అని శబరిబామ్మ అంటూ ఉంటుంది. ఇక ఎపిసోడ్ ముగుస్తుంది. నెక్స్ట్ ఏం జరుగుతుంది అంటే నైనికి హారతి ఇమ్మని చెప్పేసి అంటూ ఉంటారు పూజ మొత్తం అయిపోయిన తర్వాత. కానీ రూమ్లో జస్వంత్ ఏం చేస్తాడు అంటే మళ్ళీ ఫ్లవర్స్ తీసుకొచ్చి వాటికి స్ప్రే అంతా కూడా స్ప్రే చేస్తూ ఉంటాడు. ఈ విషయం నైనికి ముందుగానే అంతా తెలిసిపోతూ ఉంటుంది. ఇక వెంటనే ఆ రూమ్కి వెళ్ళాలి అని చెప్పేసి హారతి ఇస్తున్న నైని ఆ ప్లేట్ని కింద పడేసి మరి జస్వంత్ రూమ్ దగ్గరికి వెళ్దాం అనుకుంటూ ఉంటుంది. ఇంతలో దురంధర నైనిని హారతి పళ్ళెం కింద పడేసినందుకు తిడుతూ ఉండంగా ఎపిసోడ్ ముగుస్తుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.